జీవనచదరంగం ధారావాహిక 4వ భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతి రాజా పురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. 10 ఏళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ల ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ల గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నట్లు చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. తన కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. ఇక జీవనచదరంగం ధారావాహిక 4వ భాగం వినండి. సిరి మాటలను గేలి చేస్తూ ఆకతాయిగా మాట్లాడే మైత్రి కళ్ళు ఇప్పుడు చెమర్చాయి. ఇంత చిన్న వయసులో షర్మిలకు ఇన్ని కష్టాలా? అసలు పుట్టుక నుంచి షర్మిల అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంది. తండ్రిని చూడనేలేదు. ఆ తర్వాత తాతను పోగొట్టుకోవడం, ఊరు కాని ఊర్లో ఎవరి పంచన ఉంటూ ఆ తల్లి కూతురు బతకడం, ఎంతటి అభాగ్యురాలైంది పాపం. పేదరికానికి ఎన్ని పరీక్షలుంటాయా సిరి? గద్గద స్వరంతో అంది మైత్రి. మీ అమ్మంత మనోధైర్యం ఉంటే పేదరికపు కష్టాలతో పోరాడే శక్తి కూడా అలాగే ఉంటుంది. ఆ రాజా చెల్లెలే అయినా నీ కన్నతల్లి గౌరీ మహాబేల. ఏదో ఉన్నదాంట్లో సర్దుకుపోతూ వచ్చిందే కానీ కష్టాలు కానీ పరీక్షలు కానీ ఎదుర్కొనే ధైర్యం తక్కువ. కానీ మీ అమ్మలా కాకుండా నిన్ను పెంచి నీకు ధైర్యం నూరిపోసింది మా రాధత్తయ్యే తెలుసా? కనుబొమ్మను ఎగరేస్తూ చిరు గర్వంగా అంది సిరి. అది సరే కానీ ఆ తర్వాత షర్మిలకు ఏమైంది? వాళ్ళమ్మ పోయిన సంగతేనా తనకు తెలిసిందా? అడిగింది మైత్రి.
ఉత్సవాలకని ఊరెళ్ళిన అమ్మ చాలా రోజుల వరకు రాలేదు. తనకు స్కూల్ ఉంది కనుక తను హాస్టల్లోనే ఉండిపోయింది. తాతయ్య ఒంట్లో ఏదైనా నలత చేసి అమ్మ ఉండిపోయిందేమో, తాతయ్యను కూడా చూసినట్లుంటుంది, ఒకసారి నేనే వెళ్ళి వస్తాను అనుకుని ఊరు బయలుదేరింది షర్మిల. కానీ బెంగుళూరు దాటకుండానే, ఊరు చేరకుండానే దారిలోనే ఆమెను బలవంతంగా హైదరాబాద్కు తీసుకువెళ్లారు దుండగులు. అదే మేము మన ఊరికి సంక్రాంతి పండగకు బయలుదేరిన రోజు. అప్పుడే ప్లాట్ఫామ్ 2లో ఆమెను మొదటిసారిగా చూశాం. అక్కడి నుండి ఆ కాషాయం ధరించిన వారి నుండి తప్పించుకుని పారిపోయింది. ఆ రోజే కాకతాళీయంగా ఆమెను చూసిన మేము మళ్ళీ మన ఊర్లో చూడడం జరిగింది. కానీ ఆ తర్వాత అనేక సంఘటనలు వెలుగులోకి రాగా ఆమెకు మన ఊరికి ఉన్న సంబంధము, రాజన్న ఆమెకు తాత అని, మన రాజాబాబాయికి ఆ కాషాయ దుస్తుల వారితో గల కనెక్షను, నాగభూషణానికి రాజాబాబాయికి ఉన్న లావాదేవీలు మొదలైన విషయాల గురించి తెలిసింది. మొదట్లో తాతగారితో ఉత్తర ప్రత్యుత్తరాల్లో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఎందుకంటే మా బాబయ్య కూడా రాజా కూటమిలో చేరాడు. అంచేత ఆశ్రమ కార్యక్రమాలు ఎలా ఉంటాయో మా బాబయ్యను చూడడం వల్ల తాతగారికి తెలియడం, వాటిని గురించి నాతో పంచుకోవడం జరిగింది. అలా ఆ ఆశ్రమ కార్యక్రమాలు మన ఊళ్ళో కొనసాగించడంలో మా బాబయ్య పాత్ర ఎంతో ఉండేది. ఆశ్రమం వ్యాపించడానికి వీలుగా బ్రాంచీలుగా ప్రతి ఊర్లో పెట్టడం, వాటి కార్యక్రమాల ద్వారా వేళ్ళు నాటుకుని వటవృక్షంగా మారడం అనతి కాలంలోనే జరిగిపోయింది. అది మహావృక్షమై ఎందరు జీవితాలతో చెలగాటమాడనున్నదో అప్పటికి ఎవరికీ అంచనాకు రాలేదు. అందుకే కాబోలు మా బాబయ్య కొత్తగా మారాడు. ఎప్పుడూ ఇంటి నుంచే తన వృత్తిని చూసుకున్న బాబయ్య తాతగారి ఇంటికి దూరంగా ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. అతడి ఆగడాలు తాతయ్య కంటపడకుండా జాగ్రత్త పడ్డాడు కాబోలు. ఆ సంక్రాంతి పండగకు మేము వెళ్ళినప్పుడే అవే కాషాయరంగు దుస్తుల వారితో మాట్లాడుతూ తను అదే గుర్తున్న స్కార్ఫ్ని ధరించి ఉండడం చూశాను చెప్పింది సిరి. అది సరేగాని షర్మిల అసలు ఆ రోజు రైల్వే స్టేషన్లో ఎందుకంత భయపడిపోయింది? ఏదైనా ప్రత్యేక సంఘటన ఆమెను భయకంపితురాల్ని చేసిందా? అడిగింది మైత్రి. ఆశ్రమంలో జరుగుతున్న అక్రమాలు షర్మిలకు అసలు తెలీదు. నిజం చెప్పాలంటే అసలు ఆశ్రమం విషయాల నుంచి షర్మిలను ఎప్పుడూ దూరంగానే ఉంచేది తన తల్లి శ్యామల. ఆమె అయితే రాజా కుటుంబంతో ఆశ్రమ పనుల కోసం వెళ్ళేది, కానీ షర్మిలను మాత్రం ఫాదర్ రక్షణలో హాస్టల్లోనే ఎప్పుడూ ఉంచేది. అంచేత షర్మిలకు ఆశ్రమ విషయాలే చాలా రోజుల వరకు తెలియదు.
కానీ ఒకరోజు ఆశ్రమంలో పెద్ద ఎత్తున తన వయసు పిల్లల కోసం ఏదో కార్యక్రమం జరుగుతోందని, తను కూడా వీలుంటే రావచ్చునని శ్యామల చెప్పింది. అమ్మ మాట కోసం ఆ రోజు వచ్చింది షర్మిల. ఉత్సాహంగా ఆ రోజు ఆశ్రమానికి వెళ్ళిందే కానీ అక్కడి పరిస్థితులు చూసి ఆశ్రమంపై పెద్ద మంచి అభిప్రాయం ఏర్పడలేదు. అంతేకాక కొన్ని సంఘటనలు షర్మిలకు జుగుప్స కలిగించాయి. హాస్టల్ నుండి సెలవులకు వచ్చిన షర్మిల ఆశ్రమంలో జరగనున్న శిబిర నిర్వహణ పనుల్లో సహాయపడేందుకు అమ్మతో వెళ్ళింది. అప్పుడు జరిగింది ఆ సంఘటన. ఆశ్రమంలో స్వీయ సంతులనం శిక్షణా కార్యక్రమం ఏర్పాట్లు జరుగుతున్నాయి. శిబిరానికి కావలసిన ఏర్పాట్లకి తన వంతు సహాయాన్ని అందిస్తోంది షర్మిల. మునుపెప్పుడో 1-2 సార్లు ఆశ్రమాన్ని చూసినా అంత వివరంగా ఎప్పుడూ చూడలేదు షర్మిల. 4 రోజుల శిక్షణా శిబిరం పనుల్లో సహకరించడానికి వెళ్ళిన తనకు ఎన్నో వింతలు విడ్డూరమైన విషయాలు కనిపించాయి. అయితే ఈ శిబిరం ద్వారా తాను ఏదో నేర్చుకోవచ్చునని ఉత్సాహపడింది. కానీ ఆశ్రమంలో తనకు ఎదురైన అనుభవం జీవితాన్నే మరో దిశకు మలచుతుందని అప్పటికి షర్మిల ఓకైనా అందలేదు. బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అన్నట్లు చెడులో కూడా మంచి జరిగినట్లు బెంగళూరు రాజా ఇంటికి వచ్చిన స్కూల్ ఫాదర్ సంరక్షణలో హాస్టల్ చక్కటి చదువు పొందే అవకాశం లభించింది. ప్రతి క్లాసులో ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటూ ఫాదర్ గారి సంరక్షణలో చక్కగా చదువుకుంటోంది. మంచి చదువులు చదివి ఉన్నత పదవులను అధిరోహించాలన్న ఆశతో ఉండేది. ఆ శిబిరంలో తనకి అప్పచెప్పిన పనుల్లో నిమగ్నమై ఉంది శ్యామల. ఆశ్రమం అంతా తిరుగుతూ ఒక్కో చోటుని పరిశీలించి చూస్తోంది షర్మిల. దిన ప్రణాళిక వ్రాసిన బోర్డును చూసింది. వాళ్ళ స్కూల్లో ఉన్నట్లే అనిపించింది. దాని ప్రకారమే శిక్షణా కార్యక్రమం కొనసాగుతోంది. ఆ రోజు మూడవ రోజు. శిక్షణలో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు ఒకే రంగు దుస్తులతో చేతిపై వేసిన గుర్తు, మెడకి అదే గుర్తుగల కాషాయ రంగు స్కార్ఫ్ ధరించి ఉన్నారు. వారందరినీ చూస్తూ ఉంటే ఎంతో ఉత్సాహం కలిగింది. మనుషులంతా ఒకటేనని సూచిస్తూ వారు ధరించిన సమమైన స్కార్ఫులను చూస్తే ముచ్చటేసింది. ఐకమత్యమే మహాబలమన్న నినాదం వారి పనుల్లో ప్రస్ఫుటంగా కనపడింది. ఉదయపు ఫలహారం పూర్తి కాగానే వారికి ఏవో ప్రశ్నోత్తర కార్యక్రమం నిర్వహించారు. ఆ తర్వాత బోర్డులో సూచించిన విధంగా పెద్ద హాలు వద్దకు అందరూ చేరారు. హాజరైన వారందరికీ తర్ఫీదు కోసమై హాజరు వేసుకుంటున్నారు శిక్షకులు. వెలుపల నుండి అంతా ఆసక్తిగా చూస్తోంది షర్మిల. ఒక్కొక్కరిని లోపలికి పంపారు. లోపల ఒక గదిలో ఒక గాజు పెట్టె అమర్చి ఉంది. అలాంటి మరిన్ని గదుల్లోకి వెళ్తున్నారు అందరూ. కొద్ది నిమిషాల్లో గదుల్లోంచి శబ్దాలు వినిపించాయి. ఒంట్లో గగుర్పాటు పుట్టించే శబ్దాలు, ఆక్రందనలు. వద్దు, నన్ను విడిచిపెట్టండి అంటూ గావు కేకలు వేస్తోంది ఒక చిన్నారి. నాకు భయం వేస్తోంది, నాకు ఈ పరీక్ష వద్దు, మరో 10 ఏళ్ల కుర్రాడు అంటున్నాడు. ఆ ఆర్తనాదాలు వింటుంటే ఏదో భయం తన గుండెల్ని పిండేసినట్లయింది. అసలు ఏం జరుగుతోందో తెలుసుకోవాలన్న కుతూహలము షర్మిలలో పెరిగింది. వెంటనే అక్కడే ఉన్న ఒక స్కార్ఫ్ తీసుకుని తను ధరించి ఆ హాల్లోకి వెళ్ళింది.
గదుల్లో అర డజనుకు పైగా గాజు పెట్టెలున్నాయి. ప్రతి పెట్టెలో ఒక పాము ఉంది. ఒక్కో చిన్నారికి ఆ గాజు పెట్టెలో పాముతో ఉండడానికి శిక్షణ ఇవ్వబడుతోంది. అసలు చలనం లేకుండా కదలకుండా ఉండి భయాన్ని నిగ్రహించుకుంటే ఎంతటి విష సర్పమైనా ఏమీ చేయదని సూచించడమే ఆ శిక్షణట. నీ సెషన్ పూర్తయిందా? లోపలికి వస్తున్న వ్యక్తి కార్పుతో ఉన్న షర్మిలను అడిగాడు. తల ఊపి జుగుప్సతో బయటకు పరుగు తీసింది. కార్పు తీసి విసిరి పారేసింది. కాసేపు ఒళ్ళంతా కంపించిపోయింది. ఇక్కడ ఉండడం ఎవరికీ క్షేమం కాదనిపించింది ఆ చిన్ని మనసుకి. తల్లితో చెప్పి రాజాగారింటి పని కూడా వెంటనే మాన్పించి తాతయ్య దగ్గరికో లేక తాతయ్యనే తీసుకుని మరెక్కడికో దూరంగా వెళ్ళిపోదామని అమ్మకు చెప్పాలనుకుంది. కుదుట పడ్డానికి కాసేపు పట్టింది. అక్కడే పూదోట్లో ఉన్న అరుగు మీద కూర్చుంది. కుడివైపున ఉన్న పెద్ద మందిరం నుండి మైకులో ప్రవచనం వినిపించింది. సరే, అదైనా కాస్త ఉపశమనం కలిగిస్తుందని వినడానికి అటువైపు వెళ్ళింది. పురాణాల్లో నాగలోకాల ప్రస్తావన ఉంది. పాములే కాదు, పాము వంశానికి చెందిన మానవుల సమాజం ఒకటుందని వారిని నాగులు అని పిలుస్తారు. మన దేశంతో సహా అనేక సంస్కృతుల చైతన్యాన్ని రూపొందించడంలో వారు చాలా ముఖ్యమైన పాత్ర పోషించారట. ఆధ్యాత్మికత అనేది మానవ అవగాహనను చూపే ఒక నిర్దిష్ట కోణం. పాము ఆ సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని ఇక్కడ ఎందరికీ తెలుసు. అంచేత మనల్ని మనం అదే పాము ద్వారా ఉద్ధరించుకోవచ్చును. ఇందుకు సహాయపడేదే ఇక్కడ చేయబడే సర్పసేవ. ఒక బంధంలో ఉన్న ఏ ఇద్దరైనా ఇక్కడ లింగ భైరవునకు నైవేద్యం సమర్పించుకోవచ్చు. ఈ అర్పణ వారి సంబంధంలో గణనీయమైన మార్పును తీసుకురాగలదు. ఇది భర్త మరియు భార్య, సోదరుడు మరియు సోదరి లేదా వ్యాపార భాగస్వాములు వంటి సంబంధాన్ని పంచుకునే ఎవరైనా సమర్పించుకోవచ్చు. ఇది బలమైన రాజ్యాంగాన్ని నిర్మించడంలో సహాయపడుతుంది మరియు సంతానోత్పత్తిని మెరుగుపరుస్తుంది. నాగదోషం, వైవాహిక సంబంధమైన అడ్డంకులు, ప్రధాన అడ్డంకులు, శ్రేయస్సు లేదా పురోగతి లేకపోవడం మరియు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడాలని కోరుకునే వారికి కూడా సర్పసేవ అందుబాటులో ఉంటుంది. మీరు చేయవలసిందల్లా మీ పేర్లు నమోదు చేసుకోవడమే. మన సేవాదళం వారు మిగిలిందంతా చూసుకుంటారు. ఓం తత్సత్ అంటూ సెలవిచ్చారు. ఇప్పటి వరకు ఉన్న భయము అయోమయము ఇప్పుడు లేవు సరికదా, ఆలోచన శక్తిని సైతం ఇప్పుడు కోల్పోయింది షర్మిల. ఈ మాటలు కానీ ఇక్కడ చూస్తున్న విషయాల యొక్క పర్యవసానం కానీ 9 ఏళ్ల షర్మిలకు అస్సలు బోధపడలేదు. తన ఆలోచన శక్తికి మీరిన విషయాలివి. బుద్ధికి తాళం పడిపోయింది. అమ్మా, నువ్వు రాజాసారికి మనం ఊరికి వెళ్ళిపోతామని నెమ్మదిగా చెప్పు, నిర్లిప్తంగా అంది.
చిన్నతనం కనుక అంత సులభంగా వెళ్ళిపోవచ్చును అనుకుందే కానీ షర్మిలలా నేను ఆలోచించలేను కదా. ఇక్కడికి వచ్చిన నాటి నుండి నేను అనేక నిర్బంధాల్లో చిక్కుకున్నాను. అంత సులువుగా వెళ్ళిపోతానని చెప్పగలిగే పరిస్థితి కాదు. కాలం సమయం కలిసి రావడం కోసం వేచి ఉండాలి. అనుకున్నవి వెంటనే అమలుపరిచే స్థితిలోనే ఉంటే అంతకంటే అదృష్టము కావాల్సింది ఇంకేముంటుంది? కానీ అంతటి భాగ్యం తమకెక్కడిది? ఆచితూచి అడుగు వేయవలసిన దుర్భర స్థితి. దురదృష్టవశంగా తమ స్థితి అది. తగిన సమయం కోసం వేచి ఉండాల్సిన అగత్యం. ఊరికి రావడం, నాన్న పోవడం జరిగిపోయింది. శ్యామల మనస్సులో అనేక ఆలోచనలు పరుగులు తీశాయి. అక్కడ చూసిన దృశ్యాలు, స్కార్ఫ్ ధరించిన వ్యక్తులు, వింతలు వికృతాలు తలచినప్పుడల్లా షర్మిల భయంతో కంపించిపోయింది. ఆ రంగు దుస్తులు, ముద్ర, స్కార్ఫ్ తనలో రేపిన భయం తనను అనుక్షణం వెంటాడుతూనే ఉన్నాయి. అలా కనుమరుగైన షర్మిల ఎవరికీ కనపడలేదు. ఆ తర్వాత కొన్నాళ్ల వరకు ఆమె జాడ తెలియనే లేదు. శ్యామల మరణవార్త తరువాత ఆశ్రమ విషయాల గురించి తెలిసిన మరో వ్యక్తి షర్మిల ఉందని ఆ ముఠాకి తెలిసినా చిన్నపిల్ల, తల్లి నీడ కూడా లేనిది, అదేం చేస్తుందని తక్కువగా అంచనా వేశారు. వెంటాడినా చిక్కని ఆమెను వదిలేశారు. ప్లాట్ఫామ్ 2పై తమ పిల్లల్ని బతిమాలుతూ విఫలమైన రాజారాం సీతాలక్ష్మి దంపతులు నడుపుతున్న ఉద్యమంలో చేరింది షర్మిల. ఆ వేళ ఆ కాషాయ ముఠా నుండి తప్పించుకుంటున్న షర్మిల గురించి వివరాలు అడిగిన రాజారాం దంపతులు అప్పుడే ఆ ఆశ్రమ వాసానికేగి బిడ్డల్ని దూరం చేసుకున్నారు. అంతలోనే దైవానుగ్రహంగా షర్మిల వారికి కనిపించింది. వారితో తీసుకువెళ్ళి ఆశ్రయం ఇచ్చారు. ఇటువంటి మోసభూయిష్టమైన విషవలయాల నుండి యువతను కాపాడాలన్న సంకల్పంతో ఒక ఉద్యమాన్ని స్థాపించిన వారు షర్మిలను అందులో చేర్చుకున్నారు. ఉద్యమంలో భాగమైన షర్మిల అనేక మంది యువతలో సకారాత్మక దృక్పథాన్ని నెలకొల్పడంలో విజయం సాధించింది. ఈ విషయం చూచాయిగా తెలిసిందే కానీ ఆమెను గురించి ఊళ్ళో ఎటువంటి ఆధారాలు దొరకని కారణం చేత ఆమె విషయంలో ఏమీ చేయలేకపోయారు రాజా నాగభూషణం అంది సిరి. సిరి సాంగత్యంలో 10 ఏళ్ల పైచిలుకైనా ఇప్పుడిప్పుడే ఆ ప్రభావం తనపై పడి మైత్రిని అనేక విషయాలపై ఆలోచింపచేస్తోంది. ఏమిటా ఉద్యమం? ఆలోచనలో పడింది మైత్రి. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక 5వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి.
వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.